హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈవేల్టి మన వీడియోలో దసరా శరన్నవరాత్రులు అమ్మవారికి ఎంతో ఇష్టమైన daddojanam ప్రసాదం రెసిపీ అయితే చేద్దామండి. ఈ శరన్నవరాత్రులు అమ్మవారికి ఐదవ రోజు ఐదవ నైవేద్యంగా ఈ daddojanam అయితే నివేదిస్తారండి. మరి ఈ టేస్టీ daddojanam ప్రసాదం రెసిపీని ఈజీ ప్రాసెస్లో తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సో స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేయండి ఫ్రెండ్స్. daddojanam చేయటానికి నేనైతే ఒక కప్పు వరకు బియ్యంను తీసుకున్నానండి. ఈ బియ్యంను శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు నీరు వేసి కుక్కర్లో ఈ బియ్యంను మెత్తగా ఉడికించుకోవాలి. ఈ రైస్ను నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవటం వలన రైస్ అయితే మెత్తగా ఉడుకుతుందండి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి, రైస్ అయితే మెత్తగా ఉడికింది. ఈ రైస్ను వీడియోలో చూపించిన విధంగా గరిటతో ఇలా మెత్తగా మెదుపుకోవాలి. ఈ daddojanam చేయటానికి రైస్ అయితే మెత్తగా ఉండాలండి. అప్పుడే daddojanam టేస్టీగా చాలా బాగా వస్తుంది.
తరువాత దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు చిక్కటి పెరుగును వేయాలి.
ఈ పెరుగు ఎక్కువగా పులుపు లేకుండా ఫ్రెష్ పెరుగై ఉండాలండి. తరువాత అదే కప్పుతో ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలును వేయాలి. ఈ దద్దోజనంలోకి పాలు తప్పనిసరిగా వేయాలండి. ఇలా పాలు వేస్తేనే daddojanam చాలా బాగా వస్తుంది. ఇలా పెరుగు, పాలు, రైస్ అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఈ దద్దోజనంలోకి పోపు పెట్టుకుందామండి. దీనికోసమైతే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి దీనిలో రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేయాలి. ఈ నెయ్యి హీట్ అయిన తరువాత దీనిలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేయాలి. ఇలా పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు అల్లం తురుమును, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రను వేయాలండి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు ఆవాలను వేసి ఇవి చిటపటలాడిన తర్వాత దీనిలో రెండు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూన్ వరకు మినప్పప్పు, అలాగే రెండు స్పూన్ల వరకు జీడిపప్పును వేయాలి. మీకు ఇష్టపడితే కనుక ఒక స్పూన్ వరకు పల్లీలను కూడా వేసుకోవచ్చండి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు మిరియాలు, అలాగే నాలుగైదు ఎండుమిర్చిని తుంచి వేయాలి. దీనిలో మిరియాలు వేయడం తప్పనిసరండి, మిరియాలు వేస్తేనే బాగుంటుంది. అలాగే దీనిలో కొద్దిగా కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో ఈ పోపును వేయించుకోవాలి.
ఈ పోపు వేగిన తర్వాత మనం ముందుగా రైస్ని కలిపి పెట్టాం కదండి, ఈ కలిపి ఉంచిన రైస్లో ఈ పోపును వేయాలి. ఇలా ఈ పోపు వేసిన తర్వాత ఈ రైస్కు ఈ పోపు అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. daddojanam ఇలా జారుడుగా ఉండేటట్టు చేయాలండి. ఇలా చేసినట్లయితే ఎన్ని గంటలైనా చల్లారినా కూడా గట్టి పడకుండా మృదువుగా ఉంటుంది. ఇలా ఈ పోపు అంతా కలుపుకున్న తర్వాత దీనిలో చివరగా కొద్దిగా కొత్తిమీర వేయాలి. మీకు ఇష్టపడితే కనుక దీనిలో గార్నిష్ కోసం దానిమ్మ గింజలను కూడా వేసుకోవచ్చండి. చూసారు కదండి, daddojanam అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ కొలతలతో ఈ ప్రాసెస్లో చెయ్యండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది. ఈ శరన్నవరాత్రులు అమ్మవారికి ఐదవ రోజు ఐదవ నైవేద్యంగా నివేదించే ఈ daddojanam ప్రసాదం రెసిపీ నచ్చింది కదండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఆరవ రోజు ఆరవ నైవేద్యంతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thanks for watching.